అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో బంగారం తయారు చేసే, అంటే బంగారాన్ని ఈ మొక్క ద్వారా తయారు చేస్తారు. ఆ మొక్కని మీకు ఈ యొక్క వీడియోలో పరిచయం చేయబోతున్నాను. అంటే పూర్వకాలంలో ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం, ఈ బంగారాన్ని కల్తీ లేని బంగారాన్ని ఈ మొక్క ద్వారానే తయారు చేసేవాళ్ళు. దీన్ని యోగి వేమన యోగి వేమన దాని యొక్క దారిలో వెళ్తూ అవసరాల నిమిత్తం కోసం ఈ యొక్క బ మొక్క ద్వారా బంగారాన్ని తయారు చేసుకొని జీవించేవాడు అని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి యోగి వేమన పేరు మీదుగానే ఈ యొక్క మొక్కని కొన్ని ప్రాంతాల్లో నేటికి కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో మరికొన్ని పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి ఈ మొక్క ఏంటి, ఇది ఎలా ఉంటుంది, దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, అంటే బంగారమే కాకుండా ఇది మనకి ఎలాగ మనకి మేలు చేస్తుంది, ఎన్ని రకాల సమస్యలను తగ్గిస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి మన ప్రకృతి అనేది ఎన్నో రకాల ఔషధ మొక్కల గని. ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయండి. తీగలు, దుంపలు, మొక్కలు, చెట్లు, ఎన్నో రకాల మొక్కలు, ఎన్నో రకాల సమస్యలు. మనకున్న ప్రతి సమస్య మన తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా మనకి ఎన్ని రకాల సమస్యలు అయితే ఉన్నాయో అన్ని రకాల సమస్యలను తగ్గించే మొక్కలు మనకి ప్రకృతిలో ఉన్నాయి. వీటినే మూలికలు అంటారు. ఈ మూలికలు మహిమలు చేయటమే కాకుండా ఎన్నో రకాల మొండి రోగాలను కూడా తుంచివేస్తాయి, తరిమివేస్తాయి. కాకపోతే మనం తెలుసుకోవాలి ఏ మొక్క ఏ చెట్టు మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగించుకుంటే మనం ఎన్ని రకాలుగా మనం దీన్ని రోగాలు నిర్మూలన చేసుకునే ఆనందంగా ఉండొచ్చు. ఇవన్నీ కూడా నేనైతే మీకు చెప్తున్నాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ప్రతి వీడియోలో నేను చెప్పే మాట, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే మొహమాటం లేకుండా మీరు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలం నుంచి మీరు దాంతో తలపడుతున్నారో, దానివల్ల తల మునకలై బాధపడుతున్నారో మీరు వీడియో కింద కామెంట్, అది జీవిత జాతకానికి సంబంధించిన సమస్య కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, మీరు కామెంట్ రాయండి. మీరు మొహమాట పడద్దు. నేను కొంచెం ఆలస్యమైనా కొంచెం ఇబ్బంది అయినా నేను పడి మరీ మీ యొక్క సమస్యకి పరిష్కార మార్గాన్ని నేను చెప్తాను. అంటే ఈ ప్రకృతిలో మొక్కలు వెతికి నేను నిత్యం కూడా అన్వేషిస్తుంటాను. ఏ ప్రాంతంలో ఎలాంటి మొక్కలు ఉన్నాయి, అవి ఎలా మనకు ఉపయోగపడతాయి, ఈ అంతరించిపోయిన మొక్క అంతరించిపోతున్న మొక్కల్ని సంరక్షణ చేయటం కూడా చేస్తుంటాను.
కాబట్టి మీకు నేను చాలా బాగా ఉపయోగపడతాను. దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. రోగాన్ని అలా గుట్టుగా పెట్టుకోకూడదు. అది చిన్న రోగం పెరిగి పెరిగి చాలా పెద్ద చివరికి మనిషి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి నా వంతు సహాయంగా మీకు నేను సహాయం నేను చేస్తాను. మీరు మీ బాధ్యతగా వీడియో కింద కామెంట్ అయితే రాయండి చాలు. మిగతా అంతా నేను వీడియో అప్లోడ్ చేస్తాను, మీ సమస్య పరిష్కారం ఎలా అవుతుందో. అయితే ఇప్పుడు ఈ ప్రకృతిలో ఉన్న మొక్కల్లో చాలా రకాల మొక్కలు మనకి మేలు చేసేవి. ఆహారంలాగా ఔషధంలాగా మనం కడుపులోకి తీసుకోవచ్చు. కొన్ని మొక్కల్ని కడుపులోకి తీసుకోకుండా పై పూతలాగా మాత్రమే వాడుకోవాలి. కారణం ఏంటి అంటే ఇది విషపూరితమైన మొక్కలు కాబట్టి విషపూరితమైన మొక్కలు విషమ రోగాలకు పనిచేస్తాయి. కాబట్టి మన ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. ఏ మొక్క ఏంటి అన్నీ మీకు ఇందులో వివరంగా చెప్తాను. మీరు ఈ ఛానల్ చూశారంటే ఇక మీరే ఒక వైద్యులుగా తయారవుతారు. అంత జ్ఞానం అనేది మీ సొంతం అవుతుంది. ఇప్పుడు బంగారం తయారు చేసే మొక్క, అలాగే కొన్ని రకాల సమస్యలు, పాము కాటు, అలాగే కంటి సమస్యలు, ఇలాంటి ఎన్నో రకాలకు కూడా ఈ మొక్క మనకి బాగా పనిచేస్తుంది. అది ఏంటో మీకు పరిచయం చేస్తాను చూడండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఈ మొక్కని మీరు బాగా గమనించండి. ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. ఆకుల మధ్యలో పువ్వులు. ఇంకా దీన్ని మనం ఇంకా బాగా మనం గుర్తుపట్టాలి అంటే దీన్ని కనుక మనం గిల్లాము అంటే, ఇంకో చూడండి, ఇక్కడ గిల్లుతున్నా పాలు వస్తాయి. ఇదిగో చూడండి, ఆడ గిల్లి పడేసాను, పాలు వస్తున్నాయి చూడండి తెల్లగా. చూసారా? ఈ పాలు ప్రమాదం అయితే కాదు. ఈ పాలు కళ్ళల్లో పెట్టుకోవడం ద్వారా కంటికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు ఇది దీని పేరు ఏంటి చూడండి. దీన్ని రెడ్డివారి నానుబాలు అంటారు. రెడ్డివారి నానుబాలు. ఎందువల్ల ఈ పేరు వచ్చింది? ఏగి వేమన, ఈయన పెట్టి ఈయన అసలు పేరు వేమారెడ్డి. వేమారెడ్డి కాబట్టి ఈ రెడ్డి అనే పేరు మీద రెడ్డివారి నానబాలని, ఎందుకంటే ఆయన ఈ మొక్కని ప్రపంచానికి పరిచయం చేశాడు, దీని ద్వారా బంగారం తయారు చేశాడని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అందుకే రెడ్డివారి నానబాలు అని పేరు వచ్చింది. మరి ఇంకా దీన్ని పచ్చబొట్లాకు అని కూడా అంటారు. ఎందువల్ల పచ్చబొట్లాకు అంటే పూర్వకాలంలో ఈ యొక్క ఆకుల రసం ద్వారా పచ్చబొట్లు వేసేవాళ్ళు. నొప్పి లేకుండా, బాధ లేకుండా, ఎలాంటి సెప్టిక్లు కాకుండా ఈ యొక్క ఆకు రసం అనేది ఉపయోగపడేది. కాబట్టి పచ్చబొట్లాకు అని కూడా అంటారు. దీన్నే పాలాకు అని కూడా అంటారు. కారణం ఏంటంటే పాలు ఉబికి వస్తుంటాయి.
కాబట్టి పాలాకు అని కూడా అన్నారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పేరుతో పిలుస్తుంటారు. మరి దీన్ని సంస్కృతంలో దుగ్ధిక అంటారు, సంస్కృతంలో దుగ్ధిక. మరి ఇది బంగారం తయారు చేయటమే కాకుండా ఎన్నో రకాల మొండి రోగాలు కూడా ఇది పనిచేస్తుంది. ఎలా అంటే చూడండి, నోటి యొక్క పగుళ్ళు కానీ, నోటిలో ఉన్న పుండ్లు కానీ, నోటి సమస్యలు కానీ ఉన్నవాళ్ళు దీని యొక్క ఆకులు తీసుకొని నోట్లో వేసి బాగా నమిలి మింగొచ్చండి. మింగొచ్చు లేదా ఊసేయొచ్చు. ఈ రసం ఎప్పుడైతే నోటికి తగులుతుందో అప్పుడు నోటి సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది ఋతుశూల, ఋతువుల యొక్క నొప్పి, అంటే నెలసరి సమయంలో వచ్చే నొప్పికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ యొక్క ఆకు రసంలో చిటికెడు మిరియాల పొడి వేసి ఒక అర స్పూను మోతాదుగా దీన్ని తాపిస్తూ ఉన్నట్లయితే, అంటే నెలసరి ముందు తాగించాలి దీన్ని. ఇలా తాగిస్తూ ఉన్నట్లయితే నెలసరి నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఇది పులిపుర్లకు కూడా బాగా పనిచేస్తుందండి. దీని యొక్క ఆకులను కానీ కొమ్మలు కానీ మనం తుంచగా వచ్చిన పాలని పులిపుర్ల పైన క్రమం తప్పకుండా రోజుకి ఒక నాలుగైదు సార్లు అంటిస్తూ ఉండాలి. ఇలా అంటిస్తూ ఉన్నట్లయితే పులిపుర్లు పూర్తిగా రాలిపోతాయి. ఇక ఇది విషక్రిమి కీటకాలకి, విషక్రిమి క్రిమి కీటకాలు ఏదైనా కీటకాలు కాటు వేసి నొప్పి బాధ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల చూడండి, ఈ యొక్క ఆకు గనక మనకు దొరికిందంటే ఈ యొక్క ఆకు రసాన్ని ఆ కరిసిన ఘాట్ల పైన అంటించి ఒక రెండు స్పూన్లు ఈ యొక్క రసం గనక తాగుతూ ఉన్నట్లయితే ఆ విష క్రిములు కానీ ఆ కీటకాలు కానీ ఆ బాధ కూడా తగ్గి తగ్గిపోతుంది. ఇంకా పాము కాటు విషానికి కూడా ఇది చాలా చాలా అద్భుతం అండి. ఎలా అంటే ఒక పది గ్రాములు పచ్చి ఆకులను దంచి ముద్దగా చేసి అందులో రెండు గ్రాములు మిరియాల చూర్ణం కలిపి తినిపించినట్లయితే పాము కాటు విషానికి కూడా ప్రాథమిక చికిత్సగా మాత్రమే ఇది ఉపయోగించండి. ఇదే మెయిన్ చికిత్స అని చెప్పను, ఎందుకంటే పూర్వకాలంలో దీన్నే మెయిన్గా ఉపయోగించేవాళ్ళు. ఆ రోజుల్లో ఉన్న వారి పెద్దల యొక్క హస్తవాసి వేరు, వారి యొక్క మూలికా వైద్యం నిపుణులు వారు, వారి యొక్క చిట్కాలు వేరు. కాబట్టి ఇప్పుడైతే మీరు దీన్ని ప్రాథమిక చికిత్సగా ఉపయోగించుకోండి. ఇంకా పుండ్లు సమస్యకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఈ యొక్క ఆకులు, మిరియాలు, వెల్లుల్లిపాయని దంచి దీన్ని ఆ పుండ్ల పైన అంటిస్తూ ఉన్నట్లయితే పుండ్లు పూర్తిగా మానిపోతాయి. ఇంకా ఇది చర్మ వ్యాధులకి, చర్మ వ్యాధుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని దంచి రసం తీసి దీన్ని చర్మం పైన రాస్తూ ఉండాలి. అప్పుడు చర్మ వ్యాధులకి ఇవి చాలా బ్రహ్మాండం. ఇంకా ఇది దగ్గు ఆయాసానికి ఒక బ్రహ్మాస్త్రం అండి. ఎట్లా అంటే ఈ యొక్క నీడలో ఎండించిన దీని యొక్క ఆకుల్ని నీళ్ళలో ఎండించి దంటి దంచి చూర్ణం చేసిన ఆకుల చూర్ణాన్ని మూడు లేదా ఒక ఐదు గ్రాములు తీసుకొని, లేదా ఈ పచ్చి మొక్కను దంచి ముద్ద చేసి ఒక పది గ్రాముల మోతాదుగా పరగడుపుని తినాలి. ఇలా తింటే దగ్గు, ఆయాసం పూర్తిగా తగ్గిపోతుందండి. ముఖ్యంగా ఇది దీని యొక్క పాలు అనేవి కళ్ళల్లో పెట్టుకొని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదో పాలు కళ్ళకు ప్రమాదాన్ని భయపడాల్సిన అవసరం లేదు. పాలు కళ్ళల్లో పెట్టుకొని కళ్ళు మూసుకొని ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా ఉన్నట్లయితే కళ్ళ వెంట నీరు కారటం, కంటి సమస్యలు తగ్గిపోయి కంటి చూపు కూడా మెరుగవుతుంది. చాలా చాలా ఒక అద్భుతమైన ఔషధ మొక్క అండి ఇది.